ఇండియన్ అగ్రికల్చర్ రీసెర్చ్ ఇనిస్టిట్యూట్ I A R I విడుదల చేసిన శనగ వంగడానికి యువ శాస్త్రవేత్త అశ్విని పేరు పెట్టడంపై మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ హర్షం వ్యక్తం చేశారు. శనగలో అశ్విని విస్తృత పరిశోధనలకు గుర్తింపుగా నూతన వంగడానికి Pusa chickpea four zero three seven Ashwini అని నామకరణం చేయడం సంతోషకరమన్నారు. అశ్విని స్ఫూర్తిని కొనసాగించేందుకు ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ వర్సిటీలో ప్రతి ఏటా బంగారు పతకం అవార్డు ఇచ్చేందుకు నాలుగు లక్షల డెబ్బై మూడు వేలు అందించనున్నారు. అగ్రికల్చర్ బీఎస్సీలో అత్యధిక మార్కులు సాధించిన ప్రతిభ కనబరిచిన విద్యార్థికి ఆ నిధి వాడుకునే వర్సిటీ రిజిస్ట్రార్కు చెక్కు అందించనున్నట్లు రాములు నాయక్ తెలిపారు.
అశ్వని కృషికి భారత ప్రభుత్వం, అఖిల భారత వ్యవసాయ పరిశోధన సంస్థ ఒక శనగ రకం ఏదైతే విత్తనాలు సీడ్స్ అంటామో ఆ శనగ రకం ఫోర్ జీరో త్రీ సెవెన్ అదా నంబర్, పూస శనగ రకం అది. ఆ రకానికి అశ్వని పేరు పెట్టడం ఇది మాకు గర్వకారణం.